Friends, కువైట్లోని నిన్న రాత్రి నుంచి కూడా వర్షం కురుస్తూనే ఉంది స్లోగాని. అంటే మన ఇండియాలో వచ్చినంత కాకుండా ఒక మాదిరిగా వస్తూ ఉంది కంటిన్యూస్గానే. అయితే ఇది ఇంకా తగ్గలేదు, మరి ఒక పది నిమిషాలు వస్తుంది, ఐదు నిమిషాలు ఆగుతుంది, ఆగుతూ వస్తుంది అనమాట. ప్రస్తుతానికి మేమైతే ఈ వర్షంలో డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తున్నాను డ్యూటీకి. మేడం స్కూల్ దగ్గరికి వెళ్తున్నాను అనమాట. ప్రస్తుతం అయితే నేను డ్రైవింగ్లో ఉన్నాను మెయిన్ రోడ్లోని. అయితే ఇక్కడ వర్షం వచ్చిందంటే మనకి రోడ్లన్నీ మునిగిపోతాయి అనమాట. ఎందుకంటే డ్రైనేజీలన్నీ నిండిపోయి వాటర్ అంతా రోడ్ల మీదకి వచ్చేద్ది. కాకపోతే ఈ మధ్య డ్రైనేజీలు అన్నీ క్లీన్ చేశారు, దానివల్ల కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది అనమాట. ఇంతకుముందు నాలుగు సంవత్సరాల క్రితం అయితే మొత్తం హెవీ rain హెవీ rain వచ్చిందంటే మొత్తం రోడ్లన్నీ మునిగిపోయి, ఎందుకంటే డ్రైనేజీలన్నీ క్లోజ్ అయిపోయి ఉండి అనమాట. ఇంతకుముందు నాలుగు సంవత్సరాల క్రితం వచ్చిన వర్షానికి తర్వాత వీళ్ళు మొత్తం అన్ని డ్రైనేజీలన్నీ క్లీన్ చేసి పైపులన్నీ కొత్త వేశారు. ప్రస్తుతానికైతే బాగానే ఉంది మరి, ఎందుకంటే ఒక మా ఒక మాస్తరు వర్షం వస్తుంది కాబట్టి పర్లేదు. మరి ఈ రోజు చూడాలి గట్టిగా వస్తుందా లేకపోతే తగ్గుతుందా అనేది తెలీదు. ఇప్పుడైతే నేను రోడ్ నెంబర్ సిక్స్ సిక్స్ నుంచి వెళ్తున్నాను, అబ్దుల్లా ముబారక్ సైడు. అయితే ఇప్పుడు చూడండి, అక్కడక్కడ అయితే రోడ్డు మీద వాటర్ నిలబడిపోయింది. చూడండి, ఇక్కడ రోడ్ నెంబర్ సిక్స్లో వాటర్ అక్కడక్కడ నిలబడ్డది అనమాట. ప్రస్తుతం మేమైతే ఈ వర్షంలోనే డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తున్నాము. చూడండి, హైవే రోడ్డుకి ఎక్కామంటే మనకి ముందు ఏమీ కనిపించదు అనమాట. ఎందుకంటే వెళ్ళే వాహనాలన్నీ కూడా మనకి వాటర్ పైకి వచ్చేస్తుంది, ఆవిరి కింద వచ్చేది కారులోని. చూడండి, అక్కడ చూడండి ఎంత వాటర్ ఉందో, ఇదంతా వాటరు డ్రైనేజీలకి వెళ్ళకుండా ఆగిపోయింది అనమాట. అయితే ఈ సంవత్సరం అయితే వర్షాలన్నీ ఆగిపోయినాయి. ఎందుకంటే ఒక రెండు వారాల నుంచి కొంచెం వేడిగా ఉందన్నమాట. దానివల్ల మేము వర్షాలు రావు ఇంకా ఈ సంవత్సరం అయిపోయినాయేమో కువైట్లో అనుకున్నాము. కాకపోతే రాత్రి నుంచి నిన్న రాత్రి నుంచి కూడా కొంచెం వర్షం వస్తూ ఉందన్నమాట. మేమైతే ఈ సంవత్సరంతో అయిపోయింది, ఇంకా శీతాకాలం అయిపోయింది, ఇంకా వర్షం కూడా రాదేమో అనుకున్నారు చాలామంది. కాకపోతే వస్తుందన్నమాట వర్షం ఇప్పుడు. అయితే ఇది ఎన్ని రోజులు ఉంటుంది అనేది తెలీదు. ఇక్కడ ఓన్లీ ఒక రోజు రెండు రోజులు అంత అంతకు మించి ఉండదు కువైట్లో వర్షం వస్తే కనుక. ఈ రోజు పర్లేదు, రేపైతే ఎండ వచ్చేసి సూచనలు కనిపిస్తున్నాయి, మరి చూడాలి. ఎందుకంటే కువైట్లో మన ఇండియాలో కురుస్తున్నట్టు కంటిన్యూస్గా కురిసిందంటే ఒక రోజుకి మొత్తం కువైట్ మునిగిపోద్ది అనమాట. ఎందుకంటే ఇది ఎడారి ప్రదేశం కాబట్టి అక్కడ డ్రైనేజీలు కూడా పెద్దగా పనిచేయవు. ఎందుకంటే ఇక్కడ చెరువులు కాలువలు అలాంటివి ఏమి ఉండవు అనమాట. మన ఇండియాలో అయితే చెరువులు కాలువలు నదులు ఉంటాయి కాబట్టి వర్షం నీరు అంతా కూడా అటు వెళ్ళిపోద్ది. ఇక్కడ కువైట్లో ఎడారి ప్రదేశం కాబట్టి ఇది మిడిల్ ఈస్ట్లో కంట్రీలన్నీ కూడా ఇక్కడ చెరువులు కాలువలు ఏమి ఉండవు కాబట్టి ఒక గంట సేపు కంటిన్యూస్గా వర్షం వచ్చిందంటే కనుక మొత్తం రోడ్లన్నీ మునిగిపోతాయి అన్నమాట. ఆల్రెడీ దుబాయ్లో రెండు మూడు రోజుల క్రితం అలాగే వచ్చినట్టు ఉంది. కొంతమంది ఫేస్బుక్లో గట్రా పెట్టారనమాట. ప్రస్తుతం అయితే కువైట్లో ఒక మాదిరిగా వస్తుంది వర్షం. మరి నైటు గట్టిగా వస్తే కనుక రోడ్లన్నీ మునిగిపోతాయి. అక్కడక్కడ కువైట్లో చాలామంది పెడుతున్నారు ఫేస్బుక్లో గట్టానే, ఎక్కడెక్కడ వర్షం రోడ్లు మునిగిపోని అనేది చాలామంది పెడుతున్నారు ఫేస్బుక్లో గట్టానే. ప్రస్తుతం నేనైతే చాలా దూరం వచ్చేసాను. అంటే ఒక్కొక్క మంతకాలం ఒక్కొక్కలా ఉంది వర్షం. ఒక్కొక్క మంతకాలం అయితే లైట్గా ఉంది వర్షం, ఒక్కొక్క మంతకాలం అయితే కొంచెం గట్టిగా ఉంది. చూడండి, ఇక్కడైతే కొంచెం గట్టిగానే వచ్చింది వర్షం ఇంతకుముందు. ఫ్రెండ్స్, నేను వచ్చే దారిలో అయితే అక్కడ ఒక రెడ్ సిగ్నల్ అయితే ట్రాఫిక్ సిగ్నల్ ఒకటి ఖరాబ్ అయ్యింది. అది రెడ్ అండ్ గ్రీన్ రెండు కూడా ఒకేసారి వెలుగుతున్నాయి అనమాట. ఎందుకంటే వాటర్ వెళ్ళిపోయి పోయినట్టుంది అది రెడ్ సిగ్నల్. నేను మార్నింగ్ వచ్చినప్పుడు అది అలాగే ఉంది, ఇప్పుడు కూడా అలాగే ఉంది. అది ఇంకా దాన్ని రిపేర్ చేయలేదు. ఇది వర్షం నీరు వెళ్ళడం వల్ల అది పోయినట్టుంది. Red red light and green light కూడా రెండు ఒకేసారి వెలుగుతున్నాయి అనమాట. అక్కడ చాలాసేపు మేము కన్ఫ్యూజ్ అయ్యాము, అంటే వెళ్ళాలా వద్దనేది కన్ఫ్యూజ్ అయ్యారు చాలామంది. ఎందుకంటే రెడ్ గ్రీను రెండు ఒకేసారి వెలిగితే మాత్రం చూసుకుని వెళ్ళాలి వర్షాకాలంలోని. ఎందుకంటే అవతల వాళ్ళు కూడా గ్రీన్లో ఉందనుకు గ్రీన్లో ఉందనుకు వస్తారనమాట. అలాంటప్పుడు రెడ్ గ్రీన్లో ఉన్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి రోడ్డు మీద. నేను మార్నింగ్ వెళ్ళేటప్పుడు కూడా అలాగే ఉంది లైటు, ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఇంకా రిపేర్ చేయలేదనమాట నేను వచ్చే దారిలోని. ప్రస్తుతానికైతే నేనైతే మంతకాలకు వచ్చేసాను. ఇక్కడ సిగ్నల్స్ గట్టా ఏమి ఉండవు, ఇంకా ఓన్లీ స్పీడ్ బ్రేకర్లు ఇంకా దువార్లు ఉంటాయి, రౌండ్ దువార్లు. చూడండి, ఇప్పుడు దాకా ఇక్కడ చాలా గట్టిగా వచ్చినట్టు ఉంది వర్షం. ఫ్రెండ్స్, కువైట్లో రోడ్లు అయితే అక్కడక్కడ చాలా దెబ్బతిన్నాయి అన్నమాట. ఈ వర్షానికే ఆల్రెడీ వర్షం రాకముందు కూడా రోడ్లు చాలా దెబ్బతిన్నాయి నేను వచ్చే ఏరియాలోని. ఇక రెండు రోజులు కనుక వర్షం గట్టిగా వచ్చిందంటే మొత్తం రోడ్లన్నీ గుంటలాడిపోతాయి అన్నమాట. చూడండి, నేను వచ్చిన రోడ్డు అయితే ఇక్కడ ఇక్కడ దాకా బాగానే ఉంటుంది. ఇక్కడ నుంచి చూడండి ఎలా ఉంటుందని. చూడండి, ఇక్కడ నుంచి అయితే ఇక్కడ అన్ని గొతుకులు ఉంటాయన్నమాట. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలా ఉంటుంది అనమాట వర్షం వస్తే కువైట్లోని.